నేడు కృష్ణాష్టమి వేడుకలు, ఉమ్మడి జిల్లాలో ముస్తాబైన ఆలయాలు. అదేవిధంగా చూద్దాం మనము ప్రధాన వార్తలో మన నిజామాబాద్లో ప్రధాన ఒకటి వార్త వచ్చింది. ఇప్పుడే మాకు వాట్సాప్ రూపంలో వచ్చిన వార్తను ఒకసారి చూద్దాము. ఇక మనం చూద్దాము ప్రజాశంకరావం ప్రజాశంకరావం పేపర్లో వచ్చిన దినపత్రికలో వచ్చిన వార్త చూద్దాము. ఎల్లలు దాటి జిల్లాలోకి పసిడి, ఇక పసిడి అమ్మకాలలో కోట్లలో లావాదేవీలు లావాదేవీలు ఇక గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్న దొంగ బంగారం వ్యాపారం, ఇక తీసుకున్న అడ్వాన్స్ డబ్బులతో గుట్టురట్టు జిల్లావాసి కీలక సూత్రధారి. ఇక అదేవిధంగా పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. పూర్తిగా ఇలా విధంగా ఒకసారి మన జిల్లా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వార్తల్లో ప్రజాశంకరంలో వచ్చిన వార్త ఒకసారి కీలకంగా తీసుకుందాం. ఎల్లలు దాటి జిల్లా జిల్లాలోకి పసిడి పసిడి అమ్మకాలతో అమ్మకాలతో కోట్లలో లావాదేవీ లావాదేవీలు గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్న దొంగ వ్యాపారం దొంగ బంగారం వ్యాపారం, ఇక తీసుకున్న అడ్వాన్స్ డబ్బులతో గుట్టురట్టు జిల్లావాసి కీలక సూత్రధారి. ఇక పూర్తి డీటెయిల్స్ వెళ్తే ఒకసారి చూద్దాం. ఎల్లలు దాటి జిల్లాలకు పసిడి, ఇక సప్త సముద్రాలు దాటి జిల్లాలోకి పసిడి పరుగులు పెడుతుంది. బంగారంపై అందరి మక్కువ ఎక్కువ. దీంతో జిల్లావాసి కీలక సూత్రధారిగా ఉంటూ పక్కా జిల్లాలోని బడా వ్యాపారులతో పరిచయాలు పెంచుకొని అక్రమంగా తీసుకొచ్చిన దొంగ బంగారంతో కోట్ల రూపాయల లో లావాదేవీలు నడిపిస్తున్నాయి. ఇక పసిడి బంగారం కాబట్టి సదరు సూత్ర దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా మనకు అచ్చ అచ్చ అన్నచందంగా కొనసాగుతుంది. ఈ వ్యాపారంలో నిజామాబాద్ నిజామాబాద్ జిల్లా వాసి ఇక కీలక సూత్రధారి ఉన్నట్టు సమాచారం. గడిచిన నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి ఇక గుట్టు చప్పుడు కాకుండా ఈ దొంగ బంగారం వ్యాపారం లావాదేవీలు నడుస్తున్నాయి. ఇక నిరో నిరోధించిన అధికారులు వీరిపై దృష్టి పెట్టకపోవడం, పెట్టిన వీరి పెట్టిన వీరిచ్చే మామూలతో ఇటువైపు కన్నెత్తి చూడకపోవడం, వెరేసి వీరి వ్యాపారం సజావు సాగుతున్నట్లు తెలుస్తుంది. అడ్డదారులు తీసుకొచ్చిన పసిడిని మార్కెట్లో ఉన్న పసిడి ధర కంటే సుమారు పసిడి అంటే మార్కెట్ ధర కంటే పదివేల తక్కువ ధరకు పదివేల నుండి పదిహేను వేల రూపాయల తక్కువ ధరకు ఇవ్వడంతో సదరు సూత్రధారి వద్ద ఎగబడి మరి బంగారం బంగారం వ్యాపారం లావాదేవీలు వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఇక పసిడి ధర బగ్గుమన్న కొనే కొనేవారు ఆసక్తి చూపడం సహజం. అలాంటిది మార్కెట్లో ఉన్న ధర కంటే తక్కువ ధరకే పసిడి రావడంతో సదరు వ్యాపారితో ఎగబడి మరి పక్క పక్క జిల్లా వాసులు లావాదేవీలు నడిపిస్తున్నారు. సజావుగా నడుస్తున్న వీరి వ్యాపారంలోకి ఎలాంటి ఒడిదుడుకులు లేకపోవడం, ఒకరి మధ్య ఒకరికి సమయంతో జరుగుతున్న వ్యాపారంతో కోట్ల రూపాయల మేర లాభాలను ఆర్జించారు. ఇక అదేవిధంగా చూద్దాం. అడ్వాన్స్ డబ్బుతో అడ్వాన్స్ డబ్బులతో గుట్టురట్టు ఇక కాని సదరు సూత్రధారి పక్క జిల్లా వ్యాపారస్తుల వద్ద బంగారం కొనుగోలు విషయంలో అడ్వాన్స్ గా తీసుకున్న డబ్బుతో వీరి దొంగ బంగార బంగారం వ్యాపారం లావాదేవీలు బయట బట్టబయలయ్యాయి. గడిచిన నాలుగు సంవత్సరాల ఒక చేత్తో బంగారం మరో చేత్తో డబ్బులు తీసుకొని సజావుగా తమ వ్యాపారం నడిపిస్తున్నారు. మారిన పరిస్థితుల.